ఏపీలో పర్యాటక రాజధాని విశాఖపట్నంలో ప్రకృతి అందాలకు కొదవేలేదు. అయితే వీటిలో చాలా మటుకు కవర్ చేసేలా తాజాగా ఒక సింగిల్ వ్యూ పాయింట్ బ్రిడ్జ్ అందుబాటులోకి వచ్చింది. దీన్ని ఇవాళే ప్రారంభించారు. ఇది విశాఖ వాసులతో పాటు నగరానికి వచ్చే పర్యాటకులకి కొత్త అనుభూతి పెంచబోతుంది. విశాఖలోని కైలాసగిరిపై ఇవాళ iconic sky walk glass bridge ప్రారంభించారు. 7 కోట్ల రూపాయలతో నిర్మించిన ఈ బ్రిడ్జ్ను ఎంపీ భరత్, మేయర్ పీలా శ్రీనివాసరావు ప్రారంభించారు. సముద్ర మట్టానికి 862 అడుగుల ఎత్తులో నిర్మించిన ఈ ఐకానిక్ స్కై వాక్ గ్లాస్ బ్రిడ్జ్పై నుంచి చూస్తే విశాఖ వాసులే ఎప్పుడు చూడని అందాలు కనువిందు చేయబోతున్నాయి. అయితే దీనిపై ఒకేసారి 40 మంది సందర్శకులు మాత్రమే వెళ్లేందుకు ఛాన్స్ ఉంది. ఈ ఐకానిక్ స్కైవాక్ బ్రిడ్జిపై నుంచి విశాఖ సముద్ర అందాలు, తూర్పు కనుమలు, నగర సౌందర్యాన్ని తిలకించే అవకాశం ఉంది. కాబట్టి విశాఖ టూరిజంతో పాటు ఏపీ టూరిజంలోనూ ఇదే మైలురాయి కాబోతుంది. ముఖ్యంగా విశాఖ నగరాన్ని, సముద్ర తీరాన్ని ఇప్పటి వరకు దగ్గర నుంచి మాత్రమే చూస్తున్న వారికి ఈ వ్యూ పాయింట్ అద్భుతమైన అనుభవాన్ని పంచనుంది.